Hi friends, welcome to my channel. So ఈరోజు మనం వచ్చేసి నెల్లూరు జాతర వచ్చేసాము. నెల్లూరులో ఇక్కడ మనకి తెప్పోత్సవం అనేది ఒక జాతర అనేది జరుగుతుంది అనమాట. ఇది సంక్రాంతి సెలబ్రేషన్గా చేస్తారు. ఇది వచ్చేసి మనకి మకర సంక్రాంతి రోజు జరుగుతుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది. సో మేము కూడా వచ్చేసాము. ఇంకా ఇలాంటి మన ఛానల్లో చాలా ఉన్నాయన్నమాట జాతర వీడియోస్ కూడా. సో నేను ప్రతి ఒక్క వీడియో అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. వాచింగ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో చాలామంది ఏంటంటే మనకి వీడియోస్ ఎక్కువగా ఉన్నాయి, సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నారని అందరు అడుగుతున్నారు. సో దానికి నేనేం చేయలేను కదా, సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నాయంటే మీరే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, సో అలా అంటున్నారు. ఫైనల్లీ మనం జాతర అయితే చూసేద్దాం రండి. ఇప్పుడైతే మనం ఇక్కడ దేవుడిని బాగా చేశారండి డెకరేషన్ అంతా. సో నాకు అంతగా దేవుడి పేరు ఏంటో తెలియదు, కాకపోతే వీడియో తీశాను, కొంచెం పైన ఉంది చూడండి నేను కూడా. సో ఇక్కడ అయితే మనకి ఇలా బాగా చేస్తారనమాట, పూజలు ఇంకా ఎక్కువగా చేస్తారు. ఈ జాతర మాత్రం వన్ ఇయర్కి ఒకసారి అయితే జరుగుతుంది. కోట్ల మంది కూడా ఇక్కడ జాతరలో ఉంటారండి. అసలు సూపర్గా ఉంటుంది జాతర. సో నేను ఈ జాతర అయితే ఏ ఊరు కూడా వెళ్ళలేదన్నమాట. చూడండి, ఇక్కడ మనకి దేవుడు అయితే మనకి ఊరేగింపు చేయడానికి తీసుకుంటూ ఉన్నారు. ఇది మెయిన్ రోడ్లో చేశారు. పక్కన డెకరేషన్ ఏంటంటే మనకి శివాలయం శివుడు ఉందన్నమాట. సో దాని డెకరేషన్ అనమాట. కొంచెం లాంగ్లో ఉండి అలా వీడియో తీసాను, ఎందుకంటే చాలా మంది మనకి ఇలాగా వీడియో తీయని వాళ్ళు ఉన్నారనమాట. సో అన్ని దేవుళ్ళు పెట్టేసి ఇక్కడ పూజలు చేస్తారనమాట. ఇక్కడ తెప్పోత్సవం అని అంటారనమాట ఈ జాతరని. ఇంకా ఈ జనంలో అయితే మనం అసలు వీడియో అయితే తీయలేమండి, చాలా కష్టం. ఇంకా నేను అప్పటికే జూమ్ చేసి అలా కొంచెం వీడియో అయితే తీశాను. చూడండి ఎంత బాగుందో దేవుడు అయితే. ఇలా పూజలు చేసుకుంటూ మనకి జాతర మొత్తం దేవుణ్ణి తిప్పేస్తారనమాట. చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో. సో కొంచెం వరకే వీడియో అయితే తీసేసాను. ఇంకా మనకి ఇక్కడేమో రేగ్గాయలు అనమాట. మనకి రేగ్గాయలు దొరకవు కదా సిటీలో. సో అందుకని మనం కొంచెం కొన్ని రేగ్గాయలు అయితే కొనేసుకున్నాము. రేగ్గాయలు కొనేసుకొని ఇంకా మనం జాతర మొత్తం తిరుగుకుంటూ తినుకుంటూ ఉన్నామన్నమాట. మనం కొనేది ఏముండదు బొమ్మలు కనుక, ఎందుకంటే ఆల్రెడీ మన పిల్లలకి ఆల్రెడీ ఉంటాయి కదా. సో ఇక్కడ జాతరలో ఎక్కువ కొనలేము కదా, కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో అలా రేగ్గాయలు కొనుక్కొని తిరుగుకుంటూ అలా వీడియోలు తీసుకుంటూ సరదాగా అయితే ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. నెల్లూరు వాళ్ళు ఎప్పుడైనా వచ్చారా ఇక్కడ ఈ జాతరకి? కామెంట్ అయితే చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. సో ఇంకా మనకి ఛానల్ అయితే చాలా వీడియోస్ ఉన్నాయి. ఇంకా లాస్ట్ ఇయర్ జరిగిన జాతర వీడియో కూడా ఛానల్లో ఉంది, వాచింగ్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకొంచెం మంచి వీడియోస్ అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడైతే నేను కొంచెం వీడియో అయితే తీసేసాను. చూడండి, అందరం ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి ఒక దేవుడైతే పెట్టేశారు. ఇంకా ఫుల్గా డెకరేషన్ అయితే బాగా చేశారండి, సూపర్గా ఉంది కదా చూడటానికి కూడా. సో ఫైనల్లీ అయితే అలా తిరిగేసామన్నమాట జాతర మొత్తం. సో అంతేనండి, ఫైనల్ అయితే అయిపోయింది మన జాతర వీడియో అయితే. చిన్న వీడియో అయితే అలా తీసి పెట్టాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరూ thank you so much.